హలో, ఏపీ కొత్త క్యాబినెట్ కొలువు తీరింది. యాజ్ యూజువల్గా chandrababu Naidu ముఖ్యమంత్రి, కొణిదెల పవన్ కళ్యాణ్ హోంమంత్రి కమ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అన్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వరకు ఓకే, కానీ ఆయనకి ఇచ్చిన శాఖలు చాలా డిఫరెంట్గా వచ్చాయి. Panchayati Raj, rural development, rural water supply, environment, forest, science and technology ఇచ్చారు ఆయనకి. నారా లోకేష్ హ్యూమన్ రిసోర్సు అంటే మానవ వనరులు, 20 లక్షల ఉద్యోగాలని నేను ఇస్తాను, నా దగ్గర దానికి తగిన స్కీమ్ ఉంది అని ప్రకటించి ఏ వేదిక మీద నుంచి అయినా అదే చెప్పాడు. ఒక కుర్రోడైతే అన్నా మీరు ఇన్ని ఇవి ఇస్తున్నారు కదా, మంది మళ్ళీ ఇప్పుడు శ్రీలంక అయిపోదా అని చెప్పి అడిగాడు. జగన్ ఇచ్చేదానికి 72,000 కోట్లు ఖర్చు అవుతుంటే ఇదే మీకు మీరు ఇస్తానంటున్న 6 హామీలకి 1.5 లక్షల కోట్ల పైన అవుతుంది అని డైరెక్ట్గా అన్నాడు కదా. మరి దీని మాట ఏంటంటే అప్పుడు లోకేష్ ఒక మాట అన్నాడు, నేను 20 లక్షల ఉద్యోగాల్ని కల్పిస్తున్నానని. ఇక కింజారపు అచ్చెన్నాయుడికి వ్యవసాయం ఇచ్చారు. ఇది మామూలుగా ఇది పేటెంట్ హక్కు ఎవరికి, సోమిరెడ్డికి ఉండేది. ఇప్పుడు అది లేకుండా పోయింది. ఇప్పుడు ఆయన కోఆపరేషన్ అంటే మార్కెటింగ్, ఇంకా యానిమల్ హస్బెండరీ, డైరీ డెవలప్మెంట్, ఈ పశు సంవర్ధక అవి ఇవి కొన్ని ఇచ్చినట్టున్నారు అచ్చెన్నాయుడికి. ఆ విచిత్రమైన విషయం ఏంటంటే అచ్చెన్నాయుడు పేరు మీద వేరే ఉన్నాయి ఆ శబ్దాలు, అవి నేను ఇప్పుడు చెప్పకూడదు. లేకపోతే Kollu Ravindra mines, geology, ఎక్సైజ్కి కొల్లు రవీంద్రకి అవినాభావ సంబంధం ఎప్పటి నుంచో ఉంది. Nadendla Manohar food and civil supplies, ఇది గతంలో కొడాలి నాని చేసింది, కన్జ్యూమర్ అఫైర్స్. ఇకపోతే పొంగూరు నారాయణ ఎప్పటికీ ఆ మున్సిపల్ మినిస్టర్గా ఉంటాడు. అసలు పొంగూరు నారాయణ ఆయన ఎందుకు పదే పదే మున్సిపల్ మినిస్టర్ అవుతాడు అనే దాన్ని ఒకసారి చూద్దాం. ఏమంటే బాలు గారు, నెల్లూరు వాసిగా మీరు నెల్లూరు నారాయణ మీద విపరీతమైన ప్రేమాభిమానాలు కలిగిన వ్యక్తిగా నారాయణ మళ్ళీ మున్సిపల్ మంత్రి అయ్యాడు, ఏంటి అసలు దాని మీద మీ అనలైజేషన్? ఎందుకు ఆయనకి అదే ఆయనకే ఇస్తారు అది?
నెల్లూరు మున్సిపల్ మన మినిస్టర్ గా మళ్ళీ రెండోసారి చేజిక్కించుకున్నారు. పాపం 2019లో ఓడిపోయారు. 2014లో గెలవకపోయినా ఎమ్మెల్సీగా ఆయన పొంది మున్సిపల్ గా అధిపతిగా ఆయన కోరుకొని తీసుకుని
ఏంది ఆయన స్పెషాలిటీ మున్సిపాలిటీలో?
మున్సిపాలిటీలు అతను డెవలప్మెంట్స్ మీద ఎక్కువగా చూపించాడు. ఆల్రెడీ ఎలాగైతే నారాయణ కాలేజెస్, నారాయణకి సంబంధించిన ఎడ్యుకేషన్ పరంగా ఎట్లయితే డెవలప్మెంట్స్ చూపించాడో అలాగా మున్సిపాలిటీ డెవలప్మెంట్స్ సిటీస్ ని ఈ స్మార్ట్ సిటీస్ గా చేయమని చెప్పి ఇంతకుముందు ఆల్రెడీ వెంకయ్య నాయుడు కూడా కలిసి చేసిన అనుభవం చాలా ఉంది దీనికి.
ఓకే ఓకే ఓకే, ఆయన కూడా అప్పుడు అదే కదా,
వెంకయ్య నాయుడు కలిసి చేశాడు. ఇంతకుముందు వెంకయ్య నాయుడు కూడా సెంట్రల్ సంబంధించిన క్యాబినెట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చేశాడు.
ఇదే ర్యాంక్ అది.
తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే మున్సిపల్ కావాలని కోరుకొని ఎక్కడైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఆ డెవలప్
అమరావతి దాని భవన నిర్మాణాలు ఇవన్నీ ఇక నారాయణ భుజస్కంధాల మీద ఉంటాయి.
ఆధ్వర్యంలో భుజస్కంధాల మీద ఉంటాయి. అందులో విజయవాడ స్మార్ట్ సిటీ, ఇంతకుముందు స్మార్ట్ సిటీలు అవన్నీ మరుగున పడిపోయాయి.
ఓకే. ఓకే.
వాటి డెవలప్మెంట్స్ అన్ని కూడా నారాయణ మీదుగా జరగాలి. నారాయణ అయితే వాటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తాడు. అందులో వాటి మీద కొంచెం సింగపూర్, ఇతర దేశాల వంటి వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నాడు.
ఓకే.
chandrababu నాయుడుతో వెళ్ళి కొన్ని కొన్ని బిల్డింగ్స్ ఎలా కట్టాలి, ఎలా ఉండాలి, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావాలి, ఎలాగ ఈ డెవలప్మెంట్ సిటీస్ ని ఎలా స్మార్ట్ సిటీలుగా తయారు చేయాలి అనేది దాని మీద పూర్తి అవగాహన తీసుకున్నాడు.
ఓకే.
కానీ మనం ఒకటి చూడాలి. ఇప్పుడు మీరు అన్నట్టు లోకేష్ ఏదైతే హెచ్ఆర్ ఇచ్చారో, లోకేష్ కి హెచ్ఆర్ ఇచ్చారు కదా, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదైతే సచివాలయ సెక్రటరీస్ ఉన్నారో సచివాలయం కోసం 2,57,000 చిల్లర ఉద్యోగాలు ఒకేసారిగా అనౌన్స్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి పర్ఫెక్ట్ గా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఎన్ఐ చేసి 2 లక్షల ఉద్యోగాలు వన్ టైమ్ లోనే సెటిల్ చేశాడు.
అవును.
ఇది లోకేష్ ఇది చేస్తాడా చేయలేదా, హెచ్ఆర్ ఇచ్చిన ఇవ్వలేదు,
20 లక్షల ఉద్యోగాలను ఈయన ఎట్టా కంపేర్ చేస్తాడు, ఎట్టా బేర్ చేస్తాడు, ఫిల్ చేస్తాడు అనేది ఇప్పుడు క్వశ్చన్.
అది ఇప్పుడు పెద్ద టాస్క్. అందులో మీకు విషయం ఏంటంటే, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిపాలనలోనే, అంతకుముందు పరిపాలనలోనే ఏదైతే APPS group 1, group 2, group 4, group 5 అన్నిటికీ ఎగ్జామ్స్ పెట్టేశాడు. మొత్తం అన్నిటికీ ఆల్రెడీ ఆయనకి సంబంధించినవన్నీ కూడా ఏవైతే అవన్నీ ఫిలప్ అయిపోయినాయి. ఇప్పుడు వీళ్ళు కొత్తగా డిఎస్సి ఒకటి తీసుకొచ్చారు. ఈ డిఎస్సిలో ఎంతమంది క్వాలిఫై అవుతారో చూడాలి, వాళ్ళలో ఎంతమంది టీచర్ అది మెగా డిఎస్సిలో వాళ్ళకి ఎంతమంది ఉద్యోగాలు ఇప్పుడు సంపాదిస్తారో అదొకటి మెయిన్ టాస్క్ వీళ్ళకి.
16,000 మంది టీచర్లకి పోస్టులకి మెగా డిఎస్సి. ఓకే.
దాంట్లో ఉద్యోగాలు మెయిన్ గా ఇప్పుడు ఏంటంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఎటువంటి కావాలి, ఐటీకి సంబంధించిన ఎటువంటి తీసుకొస్తారు మేము చూడాలి. ఆల్రెడీ ఇన్ఫోసిస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి వైజాగ్ లో తీసుకొచ్చాడు. వైజాగ్ లో మంచి మంచి ఇది మెగా IT mega ఇది ఓపెన్ చేశారు వాళ్ళు కూడా
అవును, బీచ్ IT కారిడార్ అనే ఒక దాన్ని క్రియేట్ చేశాడు ఆయన.
క్రియేట్ చేశారు ఆయన.
అవును, వైజాగ్లో.
అందులో మైక్రోసాఫ్ట్ వంటి దాంట్లో మైక్రోసాఫ్ట్ వంటి లాంటి వాటితో తీసుకుని వాటి సర్టిఫికేట్స్ ద్వారా పిల్లలకి ఎంతో మందికి ఇది ఇచ్చారు, వాళ్ళకి ట్రైనింగ్స్ ఇచ్చారు, ఇన్సెంటివ్స్ ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళ ద్వారా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి.
అవునవును. అవును. ఇప్పుడు ఈ మొత్తం క్యాబినెట్ లో థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఏంటంటే పవన్ కళ్యాణ్కి హోంశాఖ లేకపోవడం, వంగలపూడి అనితకి అదే హోంశాఖ దక్కడం. ఉమెన్కే హోంశాఖను ఎందుకు ఇస్తున్నారు పదే పదే? మళ్ళీ వాళ్ళు చేతులు ఎత్తేస్తూ ఉంటారు. మేకతోటి సుచరిత, ఇప్పుడు తానేటి వనిత కూడా హోంశాఖ చేసి ఓడిపోయింది.
అవునవును అవును అవును.
సబితా ఇంద్రారెడ్డి నుంచి మొదలైన ఈ హోంశాఖ, మహిళలు మాత్రమే గృహశాఖ ఏంటి అసలు, దాని వెనక అంతర్యం ఏంటి, అనిత ఏం చేయబోతుంది?
అదే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ పాపం ఆమె మీద కేసులు పెట్టారు ఇంతకు ముందు కూడా. ఆమె అయినా కూడా కాకపోతే ఉమెన్ అయితేనే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కి అది కలిసి వచ్చింది, అచ్చి వచ్చింది అనేది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి నిరూపించాడు. వాళ్ళ నాయన ఆయన రాజశేఖర రెడ్డి ఇద్దరు కలిసి దాన్ని ఆ ఉమెన్ కే ఇచ్చారు. ఏదైతే హోంశాఖ ఏదైతే ఉందో లేడీకే ఇచ్చారు. ఎందుకంటే వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది, అదుపులో ఉంటుంది, కక్ష సాధింపు కంట్రోల్ చేస్తారు, కక్ష సాధింపులు ఉండవు.
మహిళలు అయితేనే కొద్దిగా కంట్రోల్ చేస్తారనే
సినిమా పవన్ కళ్యాణ్ చూస్తే అవి రెబల్ అయిపోయి లేనిపోని అవుతాయి.
వాళ్ళు
హోంశాఖలో లేడీ ఉంటేనే ఎక్కడైతే ఈ రాష్ట్ర
అగ్రెసివ్నెస్ ఉండకూడదు అని ఒక ఆలోచనతో మహిళలకు ఇవ్వడం మొదలైంది.
ఆడవాళ్ళు అయితేనే ఈ శాఖని నిజాయితీగా చేయగలరు, వాళ్ళు దానికి చూపించగలరు.
కానీ కొన్ని ఛాలెంజ్లు ఎదురైనప్పుడు మేకతోటి సుచరితని ఆమె సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయింది, కొన్ని ఇష్యూస్ రైజ్ అయినప్పుడు అని తీసేశారు. తర్వాత తానేటి వనితకి ఇచ్చారు అంటే తానేటి వంతు కూడా హ్యాండ్స్ అప్.
అవును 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 అవును. తానేటి వనితకి ఇచ్చారు. తానేటి వంతు కూడా చాలా కూల్ గా చేసింది. వాతావరణం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుతుంది. అందులో తెలుగు మహిళ ఆమె అధ్యక్షురాలుగా కూడా పనిచేసింది. ఎక్కడ కూడా కాంట్రవర్సీ, ఆమె పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయేమో కానీ కాంట్రవర్సీ అయితే ఎక్కడ చేయలే.
అనిత
ఆమె ఎక్కువగా గొడవలకి పోయింది లేదు.
ఓకే.
ఆమెకి ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటి గురించి ఎక్కువ పోరాట్లాడింది. కానీ మేము కూడా ఎక్కువ వాల్యూ ఇస్తాం అనేది నిరూపించుకోవడం కోసం క్యాబినెట్ లో ఈసారి నలుగురికో 5 మందికో కూడా ఇచ్చినట్టున్నారు లేడీస్ కి.
ఓకే ఓకే.
లేడీస్ ఈసారి క్యాబినెట్ లో ఇంతకు ముందు 2019లో 2014లో కంటే ఈసారి కొంచెం నయం. ఆడవాళ్ళకి క్యాబినెట్ లో ఛాన్స్ కల్పిస్తుంది chandrababu నాయుడులో కొంచెం మార్పు వచ్చింది అనుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే చాలా భాగం క్యాబినెట్ లో.
హలో, ఫోన్ కట్ అయింది. అయితే ఇక్కడ సత్యకుమార్ యాదవ్ ధర్మవరం నుంచి కేతిరెడ్డి మీద గెలిచిన సత్యకుమార్ యాదవ్కి ఏం పోస్ట్ వచ్చిందంటే హెల్త్ వచ్చింది. హెల్త్ కూడా చాలా టిపికల్. ఇదేంటంటే హెల్త్ చేసేటప్పుడు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. హెల్త్ చేసిన వాళ్ళంతా దెబ్బతిన్నారు. హరీష్ రావుతో సహా ఈటల రాజేందర్, హరీష్ రావు, పోతే నాని, ఆళ్ళ నాని, తర్వాత విడదల రజని, ఆ వైద్య ఆరోగ్యం అనగానే అందరూ దెబ్బతిన్నోళ్ళు. ఆ తర్వాత వింత ఏంటంటే ఫైనాన్స్ కానీ లేకపోతే భారీ పరిశ్రమలు కానీ ఏమన్నా వస్తాయనుకున్న ఆనం రామనారాయణ రెడ్డికి ఎండోమెంట్స్ ఇచ్చారు. ఎండోమెంట్స్ కూడా ఒక వింతైన శాఖ. ఎండోమెంట్ చేసిన వాళ్ళంతా దెబ్బతింటూ ఉంటారు, అసలు ఆ తర్వాత గెలవరు అని ఒక నానుడు ఉంటే దాన్ని ఇంద్రకరణ్ రెడ్డి తెలంగాణలో లేదు అని చూపించాడు. ఆ తర్వాత బీజేపీకి ఇస్తారేమో అనుకున్నారు. బీజేపీ నుంచి ఒకే ఒక్క అతనికి ఇచ్చినా అది కూడా హెల్త్ మీద ఆయన కన్వర్ట్ చేసి ఆనం రామనారాయణ రెడ్డి నెల్లూరు నుంచి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నుంచి చాలా పోటీని ఎదుర్కొని ఒక సీనియర్గా గతంలో నెంబర్ 2 పొజిషన్లో చేసిన ఆనం రామనారాయణ రెడ్డి ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆయనకు అంత దైవభక్తి లేదు అని చెప్పడానికి లేదు. వాళ్ళంతా తలపగిరి రంగనాథ స్వామి యొక్క బాగా గొప్ప భక్తులు. ఎందుకంటే వాళ్ళకి ఇది ఉంది. ఈ కండిషన్లో మనకి పయ్యావుల కేశవ్ ఫైనాన్స్ బుగ్గన పాత్రని పయ్యావుల కేశవ్ తీసుకుంటున్నాడు. ఒక సమయంలో ఆయన 40,000 కోట్ల రూపాయలు మేర లెక్కలకి అందనివి ఉన్నాయి అని చెప్పేసి మీకు పయ్యావుల కేశవ్ గవర్నర్కి రిపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద. ఇకపోతే Anagani Satyaprasad revenue, Kolusu Parthasarathy housing, INPR. ఇప్పుడు జర్నలిస్టులు అందరూ ఐఎన్పిఆర్ కొలుసు పార్థసారథిని పట్టుకుని కొద్దిగా ఏదన్నా కొద్దిగా మంచిగా ఉంటే ఆయన ద్వారా ఏదన్నా అవుతాయన్న కోణంలో జర్నలిస్టులు కొంత ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. గొట్టిపాటి రవికి ఎనర్జీ ఇచ్చారు. కందుల దుర్గేష్ జనసేన నుంచి టూరిజము, కల్చరు, సినిమాటోగ్రఫీ. మామూలుగా బాలకృష్ణకి ఇస్తారేమో అన్న ప్రచారం బాగా ఉవ్వెత్తున సాగింది. ఆయన హ్యాట్రిక్ కొట్టాడు కదా, హ్యాట్రిక్ కొట్టిన పరిస్థితుల్లో ఏమన్నా ఇయ్యొచ్చేమో, ఆయన సినిమా నటుడు కదా అని, అదే ఏటపోయింది. డోలా బాల వీరాంజనేయ స్వామి అనే social welfare, disabled and senior citizen welfare, సచివాలయము, village వాలంటీర్లంతా డోలా బాల వీరాంజనేయ స్వామికి ఇచ్చారు. ఇకపోతే Gottipati Ravi energy, Kandula Durgesh, Gummadi Sandhyarani women child స్త్రీ శిశు సంక్షేమం, BC Janardhan Reddy roads R&B, TG Bharat industries commerce food processing, TG Venkatesh యొక్క ఆయన తనయుడు, గతంలో కూడా ఒక సినిమా ఇష్యూలో బాగా హైలైట్ అయ్యాడు టీజీ భరత్. లేకపోతే ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏందని చూస్తే మీకు Gummadi Sandhyarani, BC Janardhan Reddy, Savitha BC welfare ఇచ్చారు. వాసంశెట్టి రామచంద్రాపురం పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్ మీద గెలిచిన ఆయనకి లేబర్ ఇచ్చారు. లేకపోతే Kondapalli Srinivas MSME industries, NRI empowerment relations అంటే విదేశీ వ్యవహారాలు రాష్ట్రానికి సంబంధించి. Mandapalli Ramprasad Reddy MSME, SERP, NRI empowerment and relations కొద్దిగా కొత్తగా ఉంది ఇది, ఎందుకంటే ఇంతవరకు లేదు. ఎందుకంటే చాలామంది ఎన్ఆర్ఐలు ఏపీకి వచ్చి టీడీపీ కూటమి గెలవాలని తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఇది మనం హైలైట్ చేయాల్సిన పాయింట్, గుర్తించాల్సిన point. NRI empowerment and relations కీలకమైంది. దాన్ని కొత్తగా ప్రవేశపెట్టారు, ఇదివరకు విన్న పేరు కాదు ఇది, కొత్తగా ప్రవేశపెట్టారేమో తెలియదు. ఎన్ఆర్ఐల పాత్ర టీడీపీ కూటమి గెలవడంలో చాలా పెద్ద ఇది ఉంది. లేకపోతే రాంప్రసాద్ రెడ్డికి ట్రాన్స్పోర్ట్, యూత్, స్పోర్ట్స్ ఇచ్చారు. రవాణా, యువ క్రీడలు ఇచ్చారు. ఇప్పుడు మనకి వీళ్ళకి సంబంధించి ఇంకోటి కూడా ఉంది మన దగ్గర ఇన్ఫర్మేషను, అదేదో చూపిస్తా చూడండి. మీరు ఇప్పటి వరకు వీళ్ళని చూశారు. ఇప్పుడు ఇదేంటంటే మీరు బాగా చూడండి, మనకి ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ మినిస్టర్స్ వాళ్ళ యొక్క ఇవి ఫోన్ నెంబర్లు. chandrababu Naidu 99, నోట్ చేసుకునే పేరు నోట్ చేసుకోండి ఎవరన్నా, 9963510004 ముఖ్యమంత్రి ఫోన్ నెంబర్ ఇది. ఇకపోతే 9705710004. ఇది ఈ ఫోన్ నెంబర్లు మీకు పలుకుతాయా పలకవా, అసలు ఏం జరుగుతుంది మామూలుగానే ఇది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ నెంబర్ నోట్ చేసుకోండి, ఆయన ఉప ముఖ్యమంత్రి, 9381309696. నేను ఒక నెంబర్ కొట్టి చూస్తాను, ఇది ముఖ్యమంత్రిది.
The number you're calling is currently switched off.
Okay సరే, సీఎంది పిఎల్ఏ ఇస్తారు.
Please try later.
పవన్ కళ్యాణ్ ఇది కొడతాను నేను. పవన్ కళ్యాణ్ మెయిల్ కూడా ఉంది, కావాలంటే చూడండి, మెయిల్ కూడా ఉంది, pavan.k786.
ప్రయత్నించండి। जिस नंबर से आप संपर्क करना चाहते हैं वह अभी स्विच्ड ऑफ है।
స్విచ్ ఆఫే అన్నీ.
कृपया पश्चात प्रयास करें।
సరే, లోకేష్ కూడా చూస్తాను చూడండి, లోకేష్ కొడతాను. అంటే ఇవన్నీ ఇచ్చారు, లోకేష్ కూడా ఈమెయిల్ ఉంది, ఎవరన్నా ఎత్తుతారా లేదా చూడడంలో భాగంగా ఇవన్నీ నేను చేస్తున్నాను. చూసాను, ఇదైతే అస్సలు పలకల. లేకపోతే అచ్చెన్నాయుడు ఎవరిదైనా పలుకుద్దేమో, ఒక నెంబర్ మోగుద్దేమో అని నేను ట్రై చేస్తున్నా. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి, రాసుకోండి ఇవన్నీ. Atchannaidu number 94094401 094401967777 రాసుకోండి. మీకు ఎవరైనా ఏదైనా యూజ్ అవుద్దేమో అనేది ఒక ఆలోచన. ఎందుకంటే బయట కూడా దొరుకుతాయి, కానీ వీటి రియాక్షన్ ఎంతవరకు ఉంది, దీనికి కాల్ ఆన్ వాట్సాప్ వస్తుంది. ఇది మోగుతుంది కొద్దిగా, కానీ రింగ్ అవట్లా, రింగింగ్ అని వస్తుంది కదా, రావట్లా. ఇకపోతే కొల్లు రవీంద్ర 9985122254 రింగ్ అవుతుంది. కొల్లు రవీంద్ర రింగ్ అవుతుంది.
మోస్ట్లీ ఇవన్నీ వీళ్ళు ఎత్తకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అన్నోన్ నెంబర్లు అంత తేలిగ్గా ఎత్తరు, అది అయ్యే పని కాదు. మీకు అవన్నీ ఇట్లాగే ఉంటాయి అని కొందరు అంటారు. లేకపోతే కొల్లు రవీంద్ర ఎత్తలేదు. నాదెండ్ల మనోహరు రాసుకోండి, 984 dial 98 Nadendla 9849000006.
Busy. Please try later.
అంటే
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
ఓకే. లేకపోతే పి నారాయణ, పొంగూరు నారాయణ, ఈయన నెల్లూరు నారాయణ. ఈ నెంబరు 9848172501. ఈయన ఏమన్నా ఎత్తుతాడా అసలు ఏంది? ఇది కూడా వాట్సాప్ నెంబరే. The sender won't see if you read their messages until you reply and add them as a contact. అంతే. దీనిలో ఇది కూడా పోలేదు. వంగలపూడి అనిత, ఇది కూడా వాట్సాపే. ఏదన్నా ఉంటే వాట్సాప్ పెట్టడమే. ఇది కాలింగ్ వస్తుంది కానీ రింగింగ్ రావట్లేదు. ఇకపోతే ఇంకా ఉన్నాయి. వంగలపూడి అనిత రాసుకోండి ఎవరన్నా రాసుకునే పని అయితే, ఎందుకంటే ఎప్పుడైనా ఏదన్నా వాళ్ళ కనీసం వాట్సాప్ అన్నా పెట్టడానికి యూజ్ ఉంటుంది మీకు. వంగలపూడి అనితకు రెండు నెంబర్లు ఉన్నాయి. 809948888888, 9095548888. ఆ తర్వాత వీళ్ళకి ఈమెయిల్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ రాసుకోండి. ఓ సత్యకుమార్ యాదవ్, ఈయన బీజేపీ ధర్మవరం, 9810509999, 7482999999. వీళ్ళందరి జీమెయిల్స్ కూడా ఉన్నాయి, రాసుకోండి. రామానాయుడు కొద్దిగా జనాలతో కొద్దిగా ఇంటరాక్ట్ అవుతారనే పేరుంది, బాగా ఆయన ఇదవుతాడు. చూడండి ఒకసారి ఆయనది చేస్తాను. ఇవన్నీ రింగింగ్లో లేవు. రింగింగ్ అని అయితేనే అవన్నీ అవుతాయి కదా.
మంత్రులు శాఖలు టీమ్ ఏపీ. ఎవరు ఎత్తట్లేదండి. మీరు కావాలంటే ఈ నెంబర్లు మీకు వరుసగా చూపిస్తా. ముందైతే నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రి, జిఏడి, శాంతి భద్రతలు, మంత్రులు కేటాయించిన ఇతర శాఖలన్నీ సీఎం దగ్గరే ఉంటాయి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ ఈయన దగ్గరే ఉంటాయి. Technology, IT, electronics, communications, RTG, HRD కూడా ఈయన దగ్గరే ఉంటుంది. ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య, సత్యకుమార్ యాదవ్ బీజేపీ ఈయన దగ్గరే ఉంటాయి. పోతే వంగలపూడి అనిత హోమ్ అండ్ విపత్తు నిర్వహణ, ఏదన్నా తుఫాన్లు గిఫాన్లు వచ్చినప్పుడు డిజాస్టర్ మేనేజ్మెంట్. ఇకపోతే అచ్చెన్నాయుడు కింజారపు వ్యవసాయం, మార్కెటింగ్, డైరీ, ఫిషరీస్, మత్స్యశాఖ కూడా ఈయన దగ్గరే ఉంది. నాదెండ్ల మనోహరు ఫుడ్, సివిల్ సప్లైస్, ప్రజా వ్యవహారాలు. టీజీ భరత్ మంత్రి, పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం కూడా ఆమెకే. నారా లోకేష్ వచ్చింది, తప్పుగా వచ్చింది ఇది. Mines and geology excise. Ponguru Narayana మంత్రి, మున్సిపల్ పట్టణాభివృద్ధి. నిమ్మల రామానాయుడు నీటి వనరుల అభివృద్ధి, వాటర్ మేనేజ్మెంట్. మహమ్మద్ ఫరూక్ న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమం. పయ్యావుల కేశవ్ ఆర్థిక ప్రణాళిక, కమర్షియల్ ట్యాక్స్, అసెంబ్లీ వ్యవహారాలు. Kolusu Parthasarathy housing and INPR. Veeranjaneya Swamy మంత్రి, సాంఘిక సంక్షేమం, దివ్యాంగులు, సీనియర్ సిటిజన్స్, ఇకపోతే సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్లు చాలా కీలకమైనది. వాళ్ళకి 10,000 జీతాలు పెరుగుతా లేదు. టూరిజం, సంస్కృతం, సినిమాటోగ్రఫీ కందుల దుర్గేష్. జనార్దన్ టీజీ బి ఏంది ఈయన పేరు, బీసీ జనార్దన్. రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడులు. సవిత బీసీ సంక్షేమం, ఈడబ్ల్యూఎస్ సంక్షేమం, చేనేత, టెక్స్టైల్స్. ఓకే, పద్మశాలీలు కూడా ఆమె దగ్గరే ఉంటారు. సుభాష్ రామచంద్రపురం కార్మిక, factory, insurance, medical services. Kondapalli Srinivas MSME, SERP, NRI అభ్యున్నతి సంబంధాలు. రాంప్రసాద్ రెడ్డి రవాణా, యువజన క్రీడలు. గొట్టిపాటి రవి ఎనర్జీ, విద్యుత్. ఆనం రామనారాయణ రెడ్డి దేవాదాయం. ఇది ఓవరాల్గా. ఇప్పుడు మనం ఇందాక ఒకటి చూస్తున్నాం, అది మిస్ అయింది. ఒకసారి అప్డేట్ వచ్చేసరికి దాన్ని చూపించాను. ఇప్పుడు మీకు అన్ని కంప్లీట్గా వరుసగా 25 మందివి మీకు ఒకసారి రోల్ చేస్తాను. మీరు ఎవరైనా ఉంటే నోట్ చేసుకోవడానికి మీకు స్కోప్ ఉంటుంది. ఎందుకంటే బయట దొరకవచ్చు, కానీ ఈ షో ద్వారా నేను ఇది ఇవ్వాలని ట్రై చేస్తున్నా.
chandrababu నాయుడుది 2 నెంబర్లు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఒక నెంబరు, ఆ తర్వాత ఒక మెయిల్ ఐడి. లోకేష్ ఒక నెంబరు, ఒక mail ID. Atchannaidu number, mail ID. Kollu Ravindra number, mail ID. Manohar Nadendla number, mail ID. Ponguru Narayana number, mail ID. Vangalapudi Anitha 2 నెంబర్లు ఉన్నాయి, ఆమె హోం శాఖ కదా, మెయిల్ ఐడి. సత్యకుమార్ యాదవ్ 2 నెంబర్లు mail ID. N Nimmala Ramanaidu number, mail ID. Farooq number, mail ID. Anam Ramanarayana Reddy 2 నెంబర్లు మెయిల్ ఐడి. పయ్యావుల కేశవ్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. సత్యప్రసాద్, ఏ సత్యప్రసాద్ అనగానే 2 నెంబర్లు, ఒక మెయిల్ ఐడి. కొలసు పార్థసారథి 2 నెంబర్లు, ఒక మెయిల్ ఐడి. డి వీరాంజనేయ స్వామి ఒక నెంబర్, ఒక మెయిల్ ఐడి. గొట్టిపాటి రవికుమార్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. కందుల దుర్గేష్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. సంధ్యారాణి ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. బీసీ జనార్దన్ రెడ్డి ఒక నెంబరు, 2 నెంబర్లు మెయిల్ ఐడి. టీజీ భరత్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. సవిత 2 నెంబర్లు, ఒక మెయిల్ ఐడి. వాసంశెట్టి సుభాష్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. కొండపల్లి శ్రీనివాస్ ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. రాంప్రసాద్ రెడ్డి ఒక నెంబరు, ఒక మెయిల్ ఐడి. చూశారు కదా, ఇది ఓవరాల్గా మనం కొత్తగా ఇప్పుడే ఫ్రెష్గా వచ్చిన ఈ శాఖలు, ఆ మంత్రులు ఫోన్లు చేసాము. అవి దాదాపు ఆన్సర్లో లేవు, ప్రజెంట్ రన్నింగ్లో లేవు. మరి మీరేమన్నా ఎవరైనా ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఏదన్నా వాళ్ళని టచ్ చేసుకోవాలన్నప్పుడు మేము ఈ నెంబర్లు మీరు స్ట్రక్ చేసి చూసుకొని వాళ్ళకి ఫోన్ చేసి, లేకపోతే కనీసం వాట్సాప్ అన్న మీరు పెట్టడానికి వసతిగా ఉంటుందని ఈ నెంబర్లు మీకు స్పెషల్గా మిగిలిన వాళ్ళు ఇవ్వలేనిది మేము ఇస్తున్నాము. కొన్ని కూడా టెస్ట్ చేసాము, బై బ్యాడ్ లక్ అది వాళ్ళు మనల్ని టచ్లోకి రాలా. Thank you.